బెంగళూరు జట్టు ఎట్టకేలకు సమిష్టిగా రాణించి ప్లే ఆఫ్ బర్త్ని అయితే కన్ఫర్మ్ చేసేసుకున్నాయి. అయితే నిజానికి అసలు నిన్న మ్యాచ్ జరుగుతున్నంతసేపు చాలా మంది చెన్నై సూపర్ కింగ్స్ జట్టు అవలీలుగా గెలిచేస్తుందని అనుకున్నారు. సీజన్ స్టార్ట్ అయినప్పుడు చెన్నై సూపర్ కింగ్స్ దూకుడు చూసి టాప్ 1 పొజిషన్ ఖాయమని అందరూ అనుకున్నారు. కానీ అనూహ్యమైన మార్పులు టీ20 ఫార్మాట్లో ఏదైనా జరగచ్చు అంటూ మరొకసారి నిరూపితమయ్యాయి. కానీ నిన్న మ్యాచ్లో కనుక చూసినట్టయితే చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ఓడిపోవడంతో ఒక్కసారి ఆ జట్టు మాజీ కెప్టెన్ అలాగే ఆ జట్టుకు మూలస్తంభమైన ఎంఎస్ ధోని కొంచెం ఎమోషనల్ అయిపోయాడు. ఎమోషనల్ అయిపోయి ఇక మైదానాన్ని ఆర్సీబీ ప్లేయర్స్కు సెకండ్ ఇవ్వకుండానే తను తిరుగుముఖం పట్టాడు డ్రెస్సింగ్ రూమ్కి. ఆ సమయంలో ధోని దగ్గరికి వెళ్ళి విరాట్ కోహ్లీ చాలాసేపు కన్సోల్ చేశాడు. అసలు ధోని ఆ రకంగా బాధపడుతుంటే విరాట్ కోహ్లీ ఆ రకంగా దగ్గరికి వెళ్ళి కన్సోల్ చేయటం చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకనంటే ధోని జట్టులో ఉన్న వాళ్ళందరూ కూడా దాదాపుగా యువ ఆటగాళ్ళు. యువ ఆటగాళ్ళకి ధోని ఒక పెద్ద గురువు అవుతాడే కానీ సహచర ఆటగాడు అవ్వడు. ఇక ధోనికి కోహ్లీకి మధ్య ఉన్న సంబంధం గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక బ్రదర్హుడ్ రిలేషన్ అనే చెప్పాలి. సో వాళ్ళిద్దరు అలా ఆ రకంగా మైదానంలో ఉన్న ఫోటోలు ఇప్పుడు వైరల్ అవుతుంటే చాలా మంది అభిమానులు ఈ రెండు జట్లు ఏ జట్టు గెలిచినా కూడా మేము చాలా హ్యాపీయే అంటున్నారు.